ప్రస్తుత దేశంలో న్యాయవాద సంఘాలు అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్ 2025 నిరసిస్తూ ఉద్యమాలు చేస్తున్నాయి. ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం న్యాయ వ్యవస్థపై ప్రయోగిస్తూ అనేక అనైతిక అంశాలను ఆ బిల్లులో పొందుపరుస్తూ తద్వారా న్యాయ వ్యవస్థను పాలకుల గుప్పెట్లో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బిల్లులో ప్రధానమైన అంశం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా న్యాయ వ్యవస్థతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులకు కేంద్ర ప్రభుత్వ అనుకూలురైన పెద్దలు, ఆ దేశంలో అతిపెద్ద బడా పారిశ్రామికవేత్తలను, ప్రపంచ కుబేరులను నామినేటెడ్ వ్యక్తుల పేరుతో న్యాయ వ్యవస్థలో చేర్చేందుకు అవకాశం కల్పించడం. తద్వారా న్యాయ వ్యవస్థ మొత్తాన్ని నాయకుల గుప్పెట్లో తెచ్చుకునే ప్రయత్నమే ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశమని మనం గుర్తించాలి. ఈ విధంగా బిల్లులో లేని అంశాల ద్వారా న్యాయవాదులను కట్టడి చేయడానికి ప్రజలను నమ్మించి భవిష్యత్తులో బడా పారిశ్రామికవేత్తలు, బడా నాయకులకు వ్యతిరేకంగా వాదించే న్యాయవాదులకు సైతం కట్టడి చేసే కుట్ర జరుగుతుంది.